హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనము. మీకు సామర్థ్యం కలుగజేయవాడు ఆయనే. ఆమేన్. హల్లెలూయా. అవునండి, దేవుడే మనకు సామర్థ్యము, శక్తి, బలము, మనకు ఎబిలిటీ ఇచ్చేవాడండి. చాలామంది వారి జీవితంలో వాళ్ళు పనులు తలపెట్టి దానిలో విజయం పొందుకోకపోవడానికి కారణం ఏంటంటే, వారికి ఆ పని చేసేంత సామర్థ్యత లేకపోవడం, శక్తి లేకపోవడం వల్ల వాళ్ళు ఏదైతే తలపెట్టారో, ఏదైతే ప్రారంభించారో ఆ పనుల్లో వారు అపజయం పొందుకొని దాని విషయమై ఎంతో కృంగుదల పడేవారిగా, నిరాశ పడేవారిగా ఉంటున్నారండి. కానీ మనము మొర్దెకై జీవితంలో చూసినట్టయితే తాను దేవుని సామర్థ్యతను బట్టి తన జీవితంలో గొప్ప కార్యములు చేయగలిగాడని, అదేవిధంగా తాను ఘనత పొందుకున్నాడని చెప్పి మనము ఎస్తేరు గ్రంథము 10వ అధ్యాయం 2వ వచనంలో చూస్తుంటాం. కాబట్టి ఈరోజు మన జీవితంలో మనము ప్రారంభించిన పనుల్లో మనము విజయం చూడాలన్నా, మనము గొప్ప కార్యములు తలపెట్టి మనము ఘనత పొందుకోవాలన్నా మనము దేవుని సామర్థ్యాన్ని వేడుకునే వారిగా ఉండాలండి. మనం ఎప్పుడైతే దేవుని సామర్థ్యం వేడుకునే వారిగా ఉంటామో అప్పుడు ఆయన మనకు తన శక్తిని, స్ట్రెంగ్త్ను, మనకు సామర్థ్యతను దయచేస్తాడు. కాబట్టి అప్పుడు మనము తలపెట్టిన పనుల్లో మనము విజయం పొందుకునే వారిగా ఉంటాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.